శ్రీ గణేశాయ నమః. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ. పార్వతమ్మ ముద్దు బిడ్డ బాలగణేశ, పార్వతమ్మ ముద్దు బిడ్డ బాలగణేశ, ప్రాణము నీకు పోసినాది బాలగణేశ. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ. త్రిశూలంబు చేతబూని బాలగణేశ, త్రిశూలంబు చేతబూని బాలగణేశ, శివుని బిడ్డవైనావు బాలగణేశ, శివుని బిడ్డవైనావు బాలగణేశ. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ. తల్లిదండ్రి చుట్టూ తిరిగి బాలగణేశ, తల్లిదండ్రి చుట్టూ తిరిగి బాలగణేశ, ఘనముల కధిపతి వైతివి బాలగణేశ. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ.
ముందు నిన్ను పూజించిన బాలగణేశ, ముందు నిన్ను పూజించిన బాలగణేశ, మా కార్యములు నెరవేరును బాలగణేశ, మా కార్యములు నెరవేరును బాలగణేశ. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ. కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా, కాళ్ళకు గజ్జెలు కట్టినవాడా నేతి ఉండ్రాళ్ళు తిన్నవాడా. బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ, బాలగణేశ మురిపాల గణేశ.